చాలా మంది క్రికెట్ ప్లేయర్స్ తన మనసులో ఇది అనుకొని బాగా బాధపడుతుంటారు. ఏంటంటే, నేను క్రికెట్ ఆడబట్టి ఇన్ని సంవత్సరాలు అయింది, నాకు ఎలాంటి ఆపర్చునిటీ దొరకలేదు, ఇంతవరకు ఎక్కడన్నా ఆడదామా, ట్రయల్స్ ఇద్దామా అంటే ఎక్కడ సెలక్షన్స్ గురించి కూడా తెలియట్లేదు. నాకన్నా వెనకాల, అంటే నాకన్నా వెనకాల వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఐపీఎల్లో ఆడుతున్నారు. అంటే ఎగ్జాంపుల్గా ఎవరిని తీసుకొని బాధపడతారంటే వైభవ్ సూర్యవంశీ ఉన్నాడు కదా, తను 14 ఏళ్ళకే ఎలా ఐపీఎల్లో ఆడుతున్నాడు, మేము ఇన్ని సంవత్సరాలు అయింది క్రికెట్లో ఎలాంటి స్టేజ్ కూడా ఆడట్లేదు అని చాలా మంది బాధపడుతుంటారు. అంటే క్రికెట్లో అనేది మీ హార్డ్ వర్క్ అండ్ మీ లక్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎన్ని స్కిల్స్ నేర్చుకున్నా, హార్డ్ వర్క్ చేసినా కానీ మీ లక్ అనేది మంచిగా ఉంటే మీరు ఐపీఎల్లో ఆడొచ్చు, డైరెక్ట్ ఇండియా కూడా ఆడొచ్చు వైభవ్ సూర్యవంశీ లాగా. అయితే మీరు దీని గురించి మాట్లాడుకున్నట్లయితే, లక్ గురించి మాట్లాడుకున్నట్లయితే చూడండి, 41 ఇయర్స్ తర్వాత ప్రవీణ్ తాంబేకి దొరికింది ఐపీఎల్లో ఆడడానికి చాయిస్. తను ఎలాంటి ప్లేయర్ అంటే ఒక బెస్ట్ ప్లేయర్ అయినప్పటికీ, తను ఎంత కష్టపడినప్పటికీ తనకు చాయిస్ దొరకడానికి 41 ఇయర్స్ పట్టింది ఐపీఎల్ ఆడడానికి. అంటే తన లక్ అనేది అప్పుడు వర్కౌట్ అయింది. అంటే తను కష్టపడుతూనే ఉన్నాడు, అలా అని చెప్పేసి వదిలేయలే క్రికెట్ని. రిటైర్మెంట్ టైంలో దొరికింది. లక్ అనేది ఎప్పుడైనా కలిసి వస్తుంది, కష్టపడుతూనే ఉండాలి. దేనికోసమైనా వెయిటింగ్ చేయడంలోనే మజా ఉంటుంది. వైభవ్ సూర్యవంశీకి తనకు లక్ అనేది కలిసి వచ్చింది కాబట్టి ఐపీఎల్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది రాజస్థాన్ రాయల్స్కి. సో ఇప్పుడు రాబోయే టైంలో ప్రస్తుతం డబ్ల్యూపీఎల్ సెలెక్షన్స్ జరుగుతున్నాయి లేడీస్కి, డైరెక్ట్ ఐపీఎల్ సెలెక్షన్స్. దాని తర్వాత మనవి కూడా సెలెక్షన్స్ రాబోతున్నాయి బాయ్స్కి సంబంధించిన బౌలర్స్కి. కాబట్టి అందరూ మీ లక్ అండ్ మీరు డైలీ లక్ మీదే ఆధారపడకుండా మీరు డైలీ హార్డ్ వర్క్ చేయండి, ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవుతారు. డైరెక్ట్గా వెళ్ళడానికి కూడా ఒక మంచి ఆపర్చునిటీ దొరకవచ్చు, ఐపీఎల్ ఫ్రాంచైజీస్ అనేది మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఎప్పటికీ డిసప్పాయింట్ అవ్వకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.